నే నా మైండ్ నీ మైండ్కి వస్తుంది, గుర్తుపెట్టుకో సరిగా చేయకపోతే. ఇరవై నాలుగు ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్? ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్? ఈ ఊర్లో బేసిక్ అవసరాలు ఊర్లో చూసినప్పుడు జనాభా పదమూడు వందల ముప్పై ఆరు, నాలుగు వందల తొంభై ఐదు ఇండ్లు, కల్టివేయబుల్ ఏరియా ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లు. ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లు అంటే ఎంత, ఎన్ని ఎకరాలు ఐడియా ఉందా? ఎన్ని ఎకరాలు? ఎకరాకి ఆయన అడుగుతున్నా.
డెబ్బై రెండు ఎకరాలు సార్ సాగు ఏరియా సార్.
బ్రేకప్ ఏమేమి ఉన్నాయి పంటలు అని చెప్పింది నువ్వు.
సార్
పంటలు బ్రేకప్ చెప్పావు కదా, ఏమేమి ఉన్నాయి?
ఆయిల్ పాము రెండు వేల పదహారు ఎకరాలు ఉంది సార్.
ఎంత?
రెండు వేల పదహారు ఎకరాలు సార్.
రెండు వేల పదహారు ఎకరాలు మొత్తం కల్టివేబుల్ ఏరియా ఆరు వందల అరవై తొమ్మిది హెక్టార్లను పెట్టావు మీరు ఇచ్చిన రిపోర్ట్.
ఎకరాలు సార్. పద్నాలుగు.
మరి దానికి దీనికి గ్యాప్ ఉంది. ఆయన గ్యాపా మీ గ్యాపా నాకు తెలియదు కలెక్టర్ గారు. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా అనలైజ్ చేసుకొని ప్లానింగ్ పర్ఫెక్షన్ ఉండాలి. మీరు ఇచ్చిన రిపోర్ట్ అది ఒకటి ఉంది. నల్లమడు స్వర్ణాంధ్ర యూనిట్ అన్నారు. మీ అవగాహన ఏంటి? వీళ్ళ ఆదాయం ఎట్లా పెంచుతారు చెప్పండి నాకు. వీళ్ళ ఆదాయం పెంచాలి, దానికి ఏం చేస్తారు?
ఎక్కువ రైతు రైతు సంబంధించినటువంటి రైతులే ఎక్కువ ఉన్నారు కాబట్టి.
నీకు అవగాహన వచ్చిందా, లేకుంటే తెల్లవారుతూ నేను వస్తున్నాను కాబట్టి నాలుగు మాటలు నేర్చుకొని చిలక పలుకులు పలుకుతున్నావా?
లేదు సార్, అవగాహన ఉంది సార్.
ఏ ఏం చదువుకున్నావు నువ్వు?
నేను హార్టికల్చర్ డిప్లొమా చేశాను సార్. హార్టికల్చర్ డిప్లొమా చేశాను సార్.
ఓకే, హార్టికల్చర్ డిప్లొమా చేసావు. వీళ్ళ ఆదాయం పెంచాలంటే ఏం చేస్తే పెంచుతావు? సంవత్సరం సంవత్సరం ఎంత పెంచగలుగుతావు చెప్పు. ఇంతవరకు ఎంత ప్రణాళిక చేశారు, ఎంతవరకు నువ్వు అమలు చేశావు? అమలు చేశావు ఊరికే నాకు చెప్తున్నావు, ఉపన్యాసం చెప్తున్నావు.
అంటే నేను సార్ నేను ఇక్కడికి వచ్చి రెండు నెలలు అయింది సార్. ఇప్పుడు వరకు కూడా ఇరవై హెక్టార్లు ఇరవై హెక్టార్ల వరకు కూడా మనం చేయడం జరిగింది సార్.
చాలా నీ ముందు పోయిన వాళ్ళు ఏమన్నా తయారు చేశారా? రికార్డు ఉందా? రికార్డు కూడా లేదా?
రికార్డు ఉంది సార్.
ముందు పోయిన వాళ్ళు ఉందా?
రికార్డు ఉంది సార్.
ఇప్పుడు కలెక్టర్ గారికి ఇక్కడ వచ్చినప్పుడు ఈ గ్రామానికి నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ నూట ఎనభై ఉన్నాయి. ఓకే, మూడు వందల ఐదు ఇళ్ళు ఉన్నాయి, ఇంకొక ఇరవై నాలుగు కావాలి. ఎన్ని ఇండ్లు తెలుసా నీకు? ఎన్ని కావాలి ఇండ్లు మీ ఊర్లో?
ఇరవై నాలుగు కావాలి సార్.
నేను చెప్పాను కాబట్టి నువ్వు చెప్తున్నావు.
లేదు సార్, నేను ప్రిపేర్ నేను తెలుసుకున్నాను సార్, తెలుసుకు ముందే తెలుసుకున్నాను.
అవి కూడా శాంక్షన్ చేయండి. టాయిలెట్లు ఎన్ని లేవు, మరుగుదొడ్లు ఎన్ని లేవు చెప్పు.
ఐడియా లేదు సార్.
తెలియదు.
నే నా మైండ్ నీ మైండ్కి వస్తుంది, గుర్తుపెట్టుకో సరిగా చేయకపోతే. ఇరవై నాలుగు ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్? ఏంటమ్మా మీ అడ్మినిస్ట్రేషన్? మీరు పనిచేయడం కాదు, అందరినీ ట్రైన్ చేసి పని చేయించాలి. ఊర్లో మరుగుదొడ్లు ఎన్ని ఉన్నాయో తెలియకపోతే, ఎన్ని కావాలనో తెలియకపోతే ఏం పని చేస్తారు మీరు? నేను కనీస అవసరాల గురించి మాట్లాడుతున్నా. ఆ ఇరవై నాలుగు కూడా పూర్తి చేయండి. పవర్ కనెక్షన్స్ ఎన్ని లేవు? పవర్ కనెక్షన్స్ ఇంకా బేసిక్గా చాలా ఓనమాలు నేర్చుకోవాలి మీరంతా.
ఇరవై ఇరవై
మీకు అందరికీ పాఠాలు పెట్టాలి. నేను ఇరవై నాలుగు ఇండ్లకు కరెంటు లేదు, అది కూడా ఇవ్వాలి. సోలార్ చెప్తూనే ఉన్నా, ఏమీ మీరు పట్టించుకోవడం లేదు. రెండే పెట్టారు ఇప్పటికి. మూడు వందల ఇరవై ఏడు ఇండ్ల పైన రూఫ్ టాప్ పవర్ జనరేషన్ పెట్టమని చెప్పాను, సోలార్ పెట్టమన్నాను. దానిపైన కూడా శ్రద్ధ పెట్టాలి మీరు.
అలాగే.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.